Praise the Lord everybody, అందరికీ మరనాత. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే క్రైస్తవ యువత యువకుల్లో కొంతమందికి, అందరికి కాదు, కొంతమందికి గడ్డి పెట్టడానికి వచ్చానమాట. ఎందుకంటే ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు చలామణి అయిపోతున్నారు కదా ప్రతి ఒక్కరు. దేవుడు చూడట్లేదు, మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకుంటాము, మా పాపాలు మావి, దేవు ఏముంది, దేవుడి దేశ సన్నిధిలోకి వెళ్ళిపోయి ఒక రెండు కన్నీరు బొట్లు కాలిస్తే ఆయన కరుణించి క్షమిస్తాడు అని చెప్పి భ్రమలో ఉంటారనమాట. అంటే వీళ్ళు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుతాడు దేవుడు. ఎన్నిసార్లు తప్పు చేసినా వెళ్ళి దే ఆయన ఆ చర్చిలోకి వెళ్ళిపోయి మోకాలు దండేసి రెండు చప్పట్లు కొట్టి ఒక పాట పాడేసినా గానీ క్షమించేస్తాడు దేవుడు అని చెప్పి భ్రమలో ఉన్నారనమాట. సో వాళ్ళ గురించి ఈ రోజు ఒక చిన్న వీడియో చేస్తున్నాను, చూడండి. చూడకపోతే మీ కర్మ. మేము ఇలాగే తప్పులు చేసుకుంటూ ఉంటాం, నువ్వు చెప్పేది ఏంటని మీ మీరు అనుకుంటే మీ కర్మ. అది ఎవరు బాగు చేయలేము అన్నమాట మీలా ఇలాంటి వాళ్ళు ఎవరిని. నైట్ అయితే ఆ ఫోన్ ఒకటి తగలాడిద్ది, నైట్ అయితే చాటింగులు చేస్తూ ఉంటున్నారు. ఇది నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నా ఫ్రెండ్స్ కానీ అందరినీ చూసే నేను ఈ వీడియో చేస్తున్నాను. వాళ్ళొక్కలే కాదు, ప్రపంచం మొత్తం అట్లాగే చచ్చారు కదా, క్రైస్తవుల్లో కూడా అట్లాగే చచ్చారు కాబట్టి చెప్తున్నాను అనమాట. రాత్రి అవుతుంది, ఫోన్ పట్టుకుంటారు, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తారు, చాటింగు, బాయ్ ఫ్రెండ్తో చాటింగు. ఆ బాయ్ ఫ్రెండ్ సరిపోరు, ఇంకో బాయ్ ఫ్రెండ్, అతడు సరిపోరు, ఇంకొకడు, అలా అందరితో చాటింగ్ చేస్తున్నారు అమ్మాయిలు. ఇంకా అబ్బాయిలు ఏం చేస్తారు, ఏ అమ్మాయి పడితే అమ్మాయికి హాయ్ అని పెడతారు. ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసిన తర్వాత పద్దాలు చూసుకుంటారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇంకంతే. మళ్ళీ ఇలా చేసిన పాపాలన్నీ కడిగేస్తాడు కదా దేవుడు. కడిగేయడానికి అప్పుడు చర్చికి వచ్చి ఏం చేస్తారంటే మోకాలు దండేసి నాకు ఆ అమ్మాయి కావాలి, నాకు ఆ అబ్బాయి కావాలి, ఆ పని అయిపోవాలి, ఈ పని అయిపోవాలి, మాకు దేవుడి చిత్తం ఇది నెరవేరిపోవాలి అని చెప్పి ప్రార్థన చేస్తారు. కళ్ళబొల్లిగా ప్రార్థన చేస్తారనమాట. అంటే మీ మీకు దేవుడు ఎలా కనిపిస్తున్నాడు అంటే అవసరానికి ఆ వాడుకునే ఒక వస్తువులా కనిపిస్తున్నాడు అనమాట. ఎంత బుద్ధిమాలిన పని అంటే బుద్ధిమాలి తనంగా ఆలోచిస్తున్నారంటే యువత, ఇక మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. అలాంటి మైండ్ సెట్ ఉంటే మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. వాక్యం చదివితేనే మీ మైండ్ సెట్ బాగుపడుతుంది. ఇప్పుడు ఎవరు చదవట్లేదు కదా, బైబుల్ అంటేనే చెడ్డ చిరాకు. చర్చికి వస్తేనే లింగు లింగు అంటూ ఒప్పుకుంటూ వస్తారు, కానీ చేతిలో బైబిల్ కనిపించదు, ఆ ఫోన్ ఒకటే కనిపిస్తుంది. ఆ ఫోన్ మిమ్మల్ని బతికిస్తుంది కదా, మీకు అన్నం పెడుతుంది, మంచినీళ్ళు ఇస్తుంది, మిమ్మల్ని ఆ మీ ఆఫీస్కి తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికి తీసుకొస్తుంది, మీ కాలేజీకి తీసుకెళ్ళి మళ్ళీ ఇంటికి తీసుకొస్తుంది. ఆ ఫోనే మేము మీకు అన్నం ఆ అన్ని చూసుకుంటుంది, ఫీజులు కడుతుంది, అన్ని చూసుకుంటుంది. కాబట్టి దాంతోనే సహవాసం చేయండి, దాంతోనే ఈ కుటుంబాన్ని వదిలేసి దేవుని వదిలేసి దాంతోనే సహవాసం చేసుకోండి. ఎవరో కామెంట్ చేశారు, లిప్స్టిక్ వేసుకున్నావేంటి బ్రదర్, మేకప్ వేసుకున్నావు. నా మొఖం అంతే, లిప్స్టిక్ కాదు ఏమి కాదు, ఆ మో ఆ లిప్స్ అంతే నాయి, నేనేం లిప్స్టిక్ గట్రా ఏమైను. అలాంటి అపోహలేం క్రియేట్ చేయొద్దండి. మ్యాటర్లోకి వస్తే, యవ్వన కాలంలో పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో చేతిలో బాణముల వంటి వారని చెప్పి బైబిల్ గ్రంథంలో ఉంది. మీరు బాణాలా లేరు, బల్లాల్లాగా తయారయ్యారు దేవుడికి. దేవుడినే తిరిగి గుచ్చే బల్లాల్లా తయారయ్యారనమాట.
చర్చీలకి రారు, చర్చిలో కూర్చోరు, కూర్చున్న వాక్యం వినరు, ఆ ఫోన్ పట్టుకొని నొక్కుకుంటారు, స్టైల్ పోతారు. ఏంట్రా బాబు మీ స్టైల్ ఎవరికి కావాలి? కలకాలం ఉంటారా మీరు అందంగా? ఒక యాభై ఒక ముప్పై ఏళ్ళు దాకా ఉంటారు. ఆ తర్వాత చర్మం పీకిపోద్ది, ముడతడిపోయి అలా ఎలాడుతుంది. అప్పుడు కూడా అందం మెయింటైన్ చేస్తారు. ఎక్కడ పెట్టుకుంటారు మీ అందం? పోతే పోయినా చచ్చిపోయినా కానీ సమాధిలో కూడా అలాగే ఉంటుందా మీ అందము? పోయినా కానీ అట్లాగే ఉంటారా అందంగా? ఓక అందం చూసి మురిసిపోతా ఉంటారు. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం అని చెప్పి బైబిల్ గ్రంథంలో ఉంది కదా. ఇవన్నీ క్రైస్తవులే చేస్తున్నారు కాబట్టి ఇలాంటి మాటలు చెప్తున్నా నేను. ఓ ఒక శుద్ధపోసల్లాగా ఉంటారు చర్చీలకు వచ్చి, బయటకు వచ్చి ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారు. అరే వాక్యానుసారంగా అనుసరించినప్పుడే నువ్వు దేవుని బిడ్డవవుతావు. నీకు నువ్వే అనేసుకోవడం కాదు దేవుని బిడ్డలం మేము విశ్వాసులం అని చెప్పి. వాక్యానికి అనుగుణ అనుగుణంగా నడవడం నేర్చుకోండి. కాలేజీలకు వెళ్తారు, ఎందుకు వెళ్తారు? ఆ కొంతమంది చక్కగా పద్ధతిగా ఎలాగ వెళ్ళారో కాలేజీకి అలాగ వస్తారు. ఇంకొంతమంది అబ్బాయిలతో చా ఓగా మాట్లాడండి తప్పులేదు, ఫ్రెండ్గా మాట్లాడండి తప్పులేదు. ఇంకా పిచ్చి పిచ్చి వ్యవహారాలన్నీ చేస్తూ ఉంటారనమాట. ఏ అమ్మ నాన్న కష్టపడి మీకు చదివిస్తుంది, ఇలాంటి కొవ్వు పట్టి నేషాలు వేయడానికి మీరు అబ్బాయిలతో తిరుగుతున్నారా? ఆ ప్రేమ అని ఒక పేరు, అది ప్రేమ కాదురా, ఇన్ఫాక్చువేషన్. మీ యొక్క శరీర అవసరాలు తీరిపోయిన తర్వాత దాని మీద మీకు మోసు తీరిపోద్ది, ఆడి మీద మీకు మోసు తీరిపోద్ది. ఆ తర్వాత ఎవరి దారాలు చూసుకుంటారు. కానీ మీ పాపం చేసిన పాపం అనేది దేవుడు పైన రాస్తూ ఉంటాడనమాట. దానికి ఖచ్చితంగా మీకు శిక్ష పడ్ పడుతుంది. మేము ఇలా పాపాలన్నీ చేస్తున్న దేవుడు కళ్ళు మూసుకొని ఉన్నాడేమో అనుకుంటున్నారేమో. మీరు చేసే ప్రతి పాపక్రియ దేవుడు రాస్తున్నాడు పైన. ఎవరికి ఇవ్వాల్సిన జీతం ఆయన దగ్గర ఉంది, బాధపడకండి. ఇది మీరు పైకి భక్తి పరు భక్తి పరుల వల్ల నటించినా కానీ మీ లోపల అంతరంగంలో ఏముందో దేవుడికి ఖచ్చితంగా తెలిసే ఉంటది. తెలుసు కూడా. చూస్తాడు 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 దేవుడు, ఒకేసారి ఒక దెబ్బేస్తాడు. మనిషి కొడితే తిరిగి లేస్తావేమో, కానీ దేవుడు కొట్టాడనుకో మరలా తిరిగి లెగవలేవు చెప్తున్నా. మీ ఇష్టం వచ్చినట్టు చలాయించుకొని మీ ఇష్టం వచ్చినట్టు చేసుకొని దేవుడి దగ్గరకు వచ్చి కళ్ళబొల్లి వేషాలు వేసేసారనుకో, ఆయన్ని కప్పిపుచ్చేయాలని చూ చూడాలని అనుకుంటున్నారనుకో, ఖచ్చితంగా మీరు ఆలోచన తప్పే. ఇంకొంతమంది బ్యాచ్ ఉంటుంది, బుడ్డనాయల బ్యాచ్. వీళ్ళకి మూతి మీద అప్పుడే మీసాలు ములుస్తాయి, ఇంకా బైకులు ఇస్తారు. వీళ్ళు వీళ్ళు వీళ్ళ తల్లిదండ్రులు ఒకరు వీళ్ళు నమస్కారం పెట్టాలి తల్లులకి తండ్రులకి. బండి అప్పుడే బండి ఇస్తారు. వాడు ఎవడైనా రోడ్డు మీద వెళ్ళడానికి అబ్బా నా కొడుకు కూడా అలాంటి బండి ఉంటే బాగుండని చెప్పి ముచ్చటపడి అలాంటి బండి ఇస్తారు. ఏంటిది? రేసింగ్ బైకులు అనమాట, రేసింగ్ బైకులు అనమాట. ఇవ్వంగా నీడేం చేస్తాడు, ఇద్దరు ముగ్గురు నాకాలు ఎక్కించుకుంటాడు, ఇరు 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 నేను పాము మెలికలు తిరిగి చూసారా అలా తిరుక్కుంటూ వెళ్తాడు, కింద పడతాడు, దేని కిందకు పోతాడు. చచ్చిపోయిన తర్వాత ఆడు కాళ్ళ కింద పడి ఏడుస్తా ఉంటారు తల్లిదండ్రులు. ఇప్పుడు ఆడికి వాడు చావడానికి కారణం ఎవరు? ఈ తల్లిదండ్రులు కాదా? ప్రెస్టేజ్లు పోతా ఉంటారు. ఎవరి దగ్గర ఇప్పుడు మీ ప్రెస్టేజ్లు? పిల్లలు అట్లాగే చచ్చారు, తల్లిదండ్రులు అట్లాగే చచ్చారుగా. ముచ్చట పడాలి, కొడుకు ఇవ్వాల్సింది ఇవ్వాలి. ఎలాంటివి ఇవ్వాలి? ఏ వాడికి ఒక స్కూటీ ఇస్తే చిన్న అలాంటి నెమ్మదిగా వాడు స్పీడ్గా డ్రైవ్ చేయకుండా నెమ్మదిగా నేర్చుకోవడానికి కొంచెం ఆస్కారం ఉంటుంది. అంతేకాని రేసింగ్ బైకులు కొనిస్తారా? కొనివ్వండి. ఆడ ఎట్లా వెళ్తున్నారు రోడ్డు మీద? ఇప్పటికి చాలా మంది చచ్చిపోతున్నారు రోడ్ల మీద.
చిన్న చిన్న సైకిళ్ళు బళ్ళు వేసుకున్న వాళ్ళే చచ్చిపోతున్నారు, కారులు వెళ్ళే వాళ్ళే చచ్చిపోతున్నారు యాక్సిడెంట్లు. వీడికి రేసింగ్ బైక్ ఎక్కితే మరి ఎట్లా అడ్డదిడ్డంగా పోనిచ్చి మరి దేనికి ఎందుకు పోడా? తల్లిదండ్రులు ఆలోచించండి అయ్యా. మీకు మీకు బుద్ధి చెప్పలేము, మీకు మీరే బుద్ధి, మీకు బుద్ధి ఉన్న వాళ్ళే బుద్ధి లేనట్టు ప్రవర్తిస్తే ఇంకా మీ చిన్నపిల్లలు మేమేం చేయలేం. దేవుళ్ళో పెంచండి పిల్లల్ని. ఇట్లాంటి ఇవ్వడం కాదు, చదువుకోరని చెప్పి ఒక బైబిల్ గిఫ్ట్గా ఇవ్వండి. ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని వద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను అని చెప్పి ఉంది. ఆ వాక్యం వాళ్ళ దగ్గర ఉందంటే ఖచ్చితంగా దేవుడు వాళ్ళతో ఉంటాడు. ఇలాంటి బుద్ధులు నేర్పించండి, దేవుళ్ళు పెంచడం నేర్పించండి, దేవుడు పాటలు నేర్పించండి, దేవుడు వాక్యం నేర్పించండి. ఇట్లాంటివి నేర్పించరు. అరే నేను సీ టీవీ పెడతాను, నువ్వు డ్యాన్స్ వేయరా పాటలకి, సినిమా పాటలకి గెంతులు వేయరా. పాప నువ్వు సినిమా పాటలు పెడతాను, నువ్వు హీరోయిన్లా ఫీల్ అయిపోయి గెంతులేయి, మేకప్ వేసుకో, తప్పులేదు మేకప్ వేసుకోవడంలో. ఎందుకు వేసుకుంటారు? పిల్లలు ఏదైనా స్కూల్లో డ్రామా లేదన్నా డ్యాన్స్ లేదన్నా గట్రా ఏమన్నా వేస్తున్నప్పుడు అప్పుడు మేకప్ వేసుకుంటారు. ఉట్టప్పుడు పిల్లలకి మేకప్ ఎందుకు? రోజు మేకప్ వేసుకొని ఉంచుతున్నారు పిల్లలకి, చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తున్నారా? మొన్నటికి మొన్న ఒక పిల్ల ఎవరో కాలేజీలో లెక్చరర్ని చొప్పుతో కొట్టింది, చూశారుగా అందరూ. అలాంటి సంస్కారం నేర్పిస్తారన్నమాట తల్లిదండ్రులు. పెద్దల్ని పట్టుకొని ఏరా ఒరే ఓ అని అంటే చక్క మురిసిపోతూ ఉంటారు పక్క నుండి. తప్పు బాబాయ్ అవుతాడు, తప్పు పెదనాన్న అవుతాడు అని చెప్పి అంటారు ఒకలైనా? అనరు. మా ఇంటి దగ్గర ఇద్దరు అమ్మ ఇద్దరు ప్రేమించుకున్నారు. వాళ్ళ అమ్మ నాన్న గొడవ గొడవ రోడ్డు మీద. వాళ్ళ అమ్మ నాన్న విడదీసేస్తుంటే ఇట్లా పట్టుకో చేతులు ఒకరికొకరు చేతులు ఒకరు ఇలా పట్టుకొని గట్టిగా బిగుసుకుపోయి ఇద్దరు ఎంత పోరాటం చేశారంటే ఏదో వీళ్ళిద్దరిని విడిపి సినిమా రేంజ్లో జరిగిందనమాట ఆ యొక్క సంఘటన అనేది. విడదీసేస్తున్నారు, మమ్మల్ని విడదీసేస్తున్నారు అని చెప్పి ఒకరి చేతులు ఒకరు ఇలా పట్టుకుంటే అటు నుంచి ఇటు ఇటు లాగుతున్నారన్నమాట వాళ్ళ తల్లిదండ్రులు. చివరికి పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే పోలీసులు ఏం చేశారు, వీళ్ళిద్దరు ఆ మేజర్స్ అని చెప్పి వాళ్ళిద్దరికి పెళ్లి చేసేసారు. పెళ్ళయింది, సంవత్సరం అయింది, ఇద్దరు పిల్లలు పుట్టారు. గొడవ అయింది, ఇద్దరు విడిపోయారు. ఇప్పుడు ఎవరి కోసరా మీరు పోరాటం చేసింది? ఏదిరా మీ ప్రేమ? నలుగురు ముందు నవ్వులు పాలయ్యారు కదరా మీ మొఖాలు మండ. ఇట్లాగే తయారవుతూ ఉంటాయి అన్నమాట జీవితాలన్నీ. మేము బద్ధ ప్రేమికులం, మేము ఏమంటారు రోమియో జూలియట్ లాంటి వాళ్ళం అని ఫీల్ అయిపోతూ ఉంటారు. సినిమాలు చూస్తారు, అన్నీ చూస్తారు కాబట్టి ఇలా ఫీల్ అయిపోయి ఒక ఇమాజినేషన్ అనేది క్రియేట్ చేసుకుంటారనమాట. వీళ్ళకన్నా ప్రేమికులు ప్రపంచంలో ఎవరు లేనంటూ ఫీల్ అయిపోతారు. చివరికి పెళ్ళైన తర్వాత వీళ్ళు బాగోతాలు బయటపడతాయి అన్నమాట. మా ఇంటి దగ్గర ఉంటారు యవనస్తులు, ఆ బల్లతో గోల గోల రోడ్డు మీద పెద్ద శబ్దాలు, ఏంటి నిప్పులు వచ్చేలాగా బళ్ళు ఇట్లా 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 వంచి పోనిస్తూ ఉంటారు.
గ్యాంగ్, పెద్ద గ్యాంగులు గంజాయి తాగుతారు, సిగరెట్లు తాగుతారు. ఈ తల్లిదండ్రులు పక్క నుంచి నడుచుకుంటూ వెళ్తారు. తాగండ్రా, తాగి చెడిపోండి, మీరు ఇలాగే ఉండడం మేము చూడాలి, మీరు ఇలాగే చక్కగా ఉన్నారని చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల ఉద్దేశం అన్నమాట. భయభక్తులు చెప్పాలి పిల్లలకి. బెత్తం వాడని వాడు తన కుమారునికి విరోధి అని చెప్పి బైబిల్లో ఉంది. ఇప్పుడు ఎంతమంది అండి పిల్లల్ని కొడుతున్నారు? కొట్టడం అంటే సంపేయండి, పీకమే కాలేదు. ఇవన్నీ క్రైస్తవులు ఎందుకు చేస్తారు బాబు అని అనుకుంటున్నారా? క్రైస్తవుల్లోనే చేస్తున్నారు. అందుకే గడ్డి పెడుతున్నాను. ఏంటి భయపెడుతున్నావా అని అనుకుంటారు కొంతమంది. భయపడండి, భయపెట్టాలని నేను మీ ముందుకు వచ్చాను. దేవుడు రాకడ సమీపమై ఉంది. మీ ఇష్టం వచ్చినట్టు చలాయిస్తే ఆయన గర్జించు సింహం వల్లే వస్తా వస్తా అంటున్నాడు. తెలుసా సింహం ఎలా ఉంటుందో? సింహం గాండ్రింపు ఎప్పుడైనా విన్నారా? పంజా ఎప్పుడైనా చూసారా? పంజా ఇసిరిందనుకో దెబ్బకి సచ్చి ఊరుకుంటారు. ఆ రీతిలో వస్తా అంటున్నాడు దేవుడు. కరుణామయుడు దేవుడు, కరుణించేస్తాడు. ఆయన ఏ తప్పు చేసినా మమ్మల్ని క్షమించి పరలోకం తీసుకుపోతాడు ఇలా అనుకుంటున్నారేమో. ఎవరికి ఇవ్వాల్సిన జీతం ఆయన దగ్గర ఉంది. తీర్పు సమయం ఒకటి ఉంటుంది. మీరు చేసే చిన్న తప్పు నుంచి పెద్ద తప్పు వరకు అక్కడ కౌంట్ అవుతూ ఉంటున్నాయి. గుర్తుపెట్టుకోండి. యవ్వనస్తులు మీ తల్లిదండ్రులు కూడా. ఎందుకంటే తల్లిదండ్రులు ఏం తక్కువ కాదు, కొంతమంది, అందరు తల్లిదండ్రులు కాదు, కొంతమంది బాగానే చూసుకుంటున్నారు పిల్లల్ని, భక్తిలో పెంచుతున్నారు, చక్కగా పెం పెళ్ళిళ్ళు చేస్తున్నారు, చక్కగా ఉంటున్నారు కొన్ని కుటుంబాలు. వాళ్ళ గురించి నేను చెప్పట్లా. అడ్డదిడ్డంగా ఉన్నారు చూసారా, మీ గురించి నేను చెప్తున్నాను. కాలేజీలకి పంపించినప్పుడు పిల్లల్ని ఆ ఫోన్లు కూడా ఒకసారి చెక్ చేయండి. తప్పు చేశారని తెలిసిందే వాళ్ళ చెంపలు పగల కొట్టేయండి, తప్పు లేదు. ఇప్పుడు ఇలా ఇదంతా అయిన తర్వాత యవనస్తులు నేను విరోధిని అవుతానేమో, అయితే అవ్వని. మీరే నాకు భోజనం పెడుతున్నారు, బోవ పెడుతున్నారా? పాతాళానికి పోతారు. ఏం లేదు, పాతాళంలో పడేస్తాడు, అగ్నిగుండంలో పడేస్తాడు దేవుడు. అది తప్పించాలని తప్పించుకోవాలని మీకు ముందుగా చెప్తున్నాను. నేను యవనస్తునే కాబట్టి. ఉంటే వినండి, పోతే పొండి. విన్నవాడు బాగుపడతాడు, చెవిగలవాడు విన్ వినుగాక అని చెప్పి బైబిల్ గ్రంథంలో ఉంది. ఆత్మీయ ఆత్మీయమైన చెవి ఎవడికుందో వాడు ఖచ్చితంగా వింటాడు. దురద చెవులు అంటారు, దురద చెవులు ఎవరికి ఉంటాయో వాళ్ళు వినరు. ఇవన్నీ క్రైస్తవులనే కనిపించాయి బ్రదర్ మీకు. అన్యులు అట్లా చేయట్లేదా? అన్యుల గురించి నాకెందుకు? నువ్వు యేసునామాన్ని ధరించుకున్నావు, నీకు ముందు బుద్ధి చెప్పాలి. అన్యులు అంటున్నారు మనల్ని, అదంటున్నారు ఇదంటున్నారు అని అంటున్నారే, అంటున్నామే మనం. నువ్వు పద్ధతిగా బుద్ధిగా ఉండి మంచి పనులు చేస్తూ ఉంటే నిన్ను వెనకేసుకొచ్చి మాట్లాడడానికి ఉంటది ఒక క్రైస్తవుడిగా. నువ్వే తప్పులు చేసుకుంటూ పోతే నిన్ను ఎలా వెనకేసుకొస్తారు? లోకంలో ఒక సామెత ఉంది, పెళ్లి మనవడిదైతే భోజనంలో ఎక్కడ కూర్చున్నా అన్నీ వస్తాయి అన్నట్టు. నేను క్రైస్తవుని తప్పు చేస్తే క్రైస్తవులందరూ వెనకేసుకొస్తారు అనుకుంటున్నావేమో. నువ్వు తప్పు చేస్తే ఖండించడానికి ఒక క్రైస్తవుడు ఉంటాడు, గుర్తుపెట్టుకో. నేను అదే చేస్తున్నా. తప్పు చేస్తున్నావు కాబట్టి నేను నువ్వు చేసే తప్పు నేను ఖండిస్తున్నాను. యవనస్తులారా, మీకే చెప్తున్నాను, ఏ తప్పు అయితే మీరు కరెక్ట్, నేను చేస్తుంది కరెక్టే, ఈ తప్పు చేస్తున్నాను, దేవుడు నన్ను ఏం అనట్లేదు కాబట్టి ఆ తప్పును సమర్థించుకొని నువ్వు ఇంకా చేస్తూ ఉన్నావంటే ఖచ్చితంగా దేవుడు దెబ్బ కొడతాడు నిన్ను. దేవుడు నీకే చెప్తున్నాడు, గుర్తుపెట్టుకో.
తెలిసి తెలిసి తప్పు చేస్తున్నావంటే తెలిసి తెలిసి నీ పాప పాపపు స్థాయిని నువ్వు ఇంకా పెంచుకుంటున్నావు, నీ శిక్షను నువ్వు ఇంకా పెంచుకుంటున్నావు, గుర్తుపెట్టుకో. దేవుడు చూసి చూసి ఒకేసారి దెబ్బ కొడతాడు. ఇప్పటికే నీ పాప క్రియ ఆపుచేయి. ఇది కనుక ఈ వీడియో కనుక నువ్వు చూస్తూ ఉంటే ఈ పాపపు క్రియ, నువ్వు చేస్తున్న పాపపు క్రియ ఇంతటితో ఆపుచేయి. లేదు ఇంకా చేసుకుంటూ పోతా అంటే పో, నీ పాపానికి నువ్వు పోయినట్టే, నీ కోసం నరక ద్వారాలు తెరుచుకున్నట్టే. కాబట్టి దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకున్నాడు అని దేవుడు అంటున్నాడు. జాగ్రత్తగా ఉండండి, దేవునిలో ఉండండి, పిల్లలకి భయభక్తులు నేర్పించండి. ఎందుకంటే దినములు చెడ్డవి, ఏ రోజు ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు, ఇప్పుడు ఉన్నోళ్ళు రేపు ఉంటారని తెలియదు. కాబట్టి భయభక్తులు కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, ఆయన పరలోక రాజ్యానికి వారసులు అవ్వండి. ప్రైజ్ the lord everybody, అందరికీ మరనాత.